హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి అయితే సండే రోజు వ్లాగ్ అండి ఇది ఈరోజుది. ఈరోజు అయితే ఏం చేసినా కొన్ని పనులు మీతో షేర్ చేయాలనుకుంటున్నా. మా వారైతే కిరాణం సరుకులు తీసుకొచ్చి ఇచ్చిపోయారండి. ఏమేమి తీసుకొచ్చిండో చూద్దాం. నేనైతే అన్నీ కొన్ని రాసిన, కొన్ని మర్చిపోయినా కానీ తీసుకొచ్చింది. ఇదేమో అల్లం వెల్లిపాయలు, అల్లం వెల్లిపాయ, పసుపు, అదైతే గుండ్లు, పసుపు గుండ్లు కొని పట్టించుకొని తీసుకొని వచ్చిండండి. ఇదేమో లిక్విడ్ బట్టల్ది, కంఫర్ట్. ఎప్పుడైనా కానీ నేను కొన్ని అవన్నీ పూర్తిగా అయిపోక ముందుకే అవి ఉండగానే తెప్పించుకుంటా అండి. అట్లయితే అయిపోయిన దాకానైతే చూడను, అందుకే కొన్ని కొన్ని తీసుకొచ్చిన. మరి ఒక్కసారి ఫైవ్ సిక్స్ థౌజండ్ పెట్టి తెచ్చేదానికంటే నెలకు సరిపడా తీసుకొచ్చి మళ్ళీ నెలకు తీసుకోవచ్చని నేనైతే సగము ఉన్నాయి ఆల్రెడీ, మళ్ళీ ఒక్కొక్క కేజీ తెప్పించుకున్నాను. ఇవైతే నువ్వులండి. నేనైతే నువ్వులైతే అవి బాగా వేయించుకొని తింటాను. పిల్లలు పాలల్లో వేసుకోవడానికి బిస్కెట్, ఇదైతే చపాతి కానీ పిల్లలకి ఏదన్నా అడిగినప్పుడు చేసి ఇవ్వడం కోసం గోధుమ పిండి ప్యాకెట్ తెప్పించిన. ఇవైతే షాంపులు. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్నవి కూడా తీసుకొచ్చిండు. ఎలాచి, అంట్ల సబ్బులు. అంట్ల సబ్బులు అయితే ఆల్రెడీ నాకు డబ్బా ఉందండి. మళ్ళీ అవి అయిపోయినప్పుడు తీసుకురావడం ఎలా అని మళ్ళీ తెప్పించిన. నేనైతే సబ్బు అయితే ఒకటే యూజ్ చేస్తాను నేను, ఎందుకంటే వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి అలా వేస్తా. ఎప్పుడో ఒకసారి మ్యాట్లు పిండుతా కదా, అప్పుడు అది యూజ్ చేస్తా. నేనైతే తెచ్చినవన్నీ మంచిగా సర్దుకున్నా, డబ్బాల్లో వేసుకున్నా. ఇవైతే ఇక నాకాడున్న సరుకులు అయిపోయినప్పుడు యూజ్ చేయడం కోసము ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటా. ఆ డబ్బాలో ఉంటే ఈజీగా అందుబాటులో ఉంటాయి, కావలసినప్పుడు తీసుకోవచ్చు. నేనైతే అన్నీ ఈ విధంగా సర్దుకున్నా. ఈరోజు సండే కదా, మా వారైతే ప్రాన్స్ తీసుకొచ్చి ఇచ్చిపోయారండి. అవైతే క్లీన్ చేసి ఇచ్చిర్రు, కానీ లోపల ఉండే అవి బ్లాక్ కలర్ ఏమంటారు అవి, అవైతే క్లీన్ చేయలేదండి. నేను మా పెద్ద పాప అయితే బయట కూర్చొని మొత్తం అవి కింద పైన నల్లటి దారాల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసినాము. కేజీ తీసుకుంటే అవి అయితే హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. ఇవి క్లీన్ చేయడానికే హాఫ్ అన్ అవర్కి ఎక్కువ టైం పట్టింది. అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్నాము. మా పాప అయితే కర్రీ చేయనారా అని అంటే, వద్దు మమ్మీ ఇవి పచ్చడి చెయ్యి, పచ్చడి అయితే బాగుంటుందని చెప్పింది. నేనైతే ఈరోజైతే పచ్చడి చేద్దామని ఇవన్నీ అయితే మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న. ఈ సైజ్ అయితే పచ్చడికి బాగుంటాయి టేస్ట్ అయితే. అలా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇవి వేసి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే నీసు వాసన అనేది రాకుంటుంటాయి. ఈ విధంగా అన్నీ కడిగి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఫస్ట్లో మనం వాటికి కావలసిన మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. రెండు ఇలాచి, మెంతులు కొన్ని, అలాగే ధనియాలు, కొంచెం మిరియాలు, ఐదారు మిరియాలు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో కాకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని అవన్నీ చల్లారినాక పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో మనం ప పసుపు ఉప్పు కలిపిన రొయ్యలు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే నేను పౌడర్ చేసుకున్న పక్కన పెట్టుకున్న. ఇప్పుడైతే అవి సిమ్లో పెడితే వాటర్ వేయకుండా కానీ అన్ని వాటర్ వచ్చినాయి. అవి ఇనికిపోయిన దాకా సిమ్లో పెట్టి అవి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పక్కన తీసుకొని పక్కన పెట్టుకున్నా నేను. అప్పటికే షింకు నిండా అంట్లు ఉండడం వల్ల నాకైతే వంట చేస్తున్నంతసేపు అంట్లను చూస్తుంటే ఇక అవైతే పక్కన పెట్టేసి నేనైతే అంట్లన్నీ క్లీన్ చేసుకున్నా. ఇంకా క్లీన్ చేసుకొని పక్కన అంట్లన్నీ రుద్ది కడిగి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఇప్పుడైతే అన్నీ క్లీన్ అయినాయండి. ఇప్పుడు అవి ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాతకి ఆయిల్ వేసుకున్న ఒక కప్ ఆయిల్ వేసుకొని రొయ్యల్లో ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అవి కూడా సిమ్లో ఫ్రై చేయాలండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సిమ్లో పెట్టి అన్ని ముక్కలు ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అయిన దాకా ఉంచుకున్నా కానీ పచ్చడి అయిన తర్వాతకి మొత్తం గట్టిగా ఉంటుందండి ముక్క. నేనైతే ఇక్కడ వంట చేస్తుంటే మా పిల్లలైతే హాల్లో మొత్తం వాటర్ అవి ఇవి పోగొట్టి నేను చూడట్లేనని మొత్తం తుడుస్తున్నారు. వాటర్ పోగొట్టిరు, మొత్తం క్లీన్ చేస్తారు వాళ్ళు. ఇవైతే సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి.
పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయిందాక కలుపుకోవాలా. ఒక రెండు నిమిషాల తర్వాతకి మనం ఫ్రై చేసిన రొయ్యలు కూడా అందులో వేసుకోవాలి. వేసి అల్లం మొత్తం ఆ ముక్కలకు పట్టిందాక కలుపుకోవాలి. ఇప్పుడైతే మంచిగా ముక్కలకు పట్టింది పట్టింది అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడైతే మనం మసాలాలు ప్రిపేర్ చేసుకున్నది మిక్సీ పట్టుకొని అదైతే నేను ఒక మూడు స్పూన్లు వేసిన. ఇక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం వేసిన. ఇప్పుడు కలుపుకోవాలి. అవన్నీ మళ్ళీ ముక్కలకు పట్టేట్లు కలుపుకోవాలి. ప్రాన్స్ పికిల్ అయితే చాలా టేస్టీ ఉంటుందండి. చికెన్ పచ్చడి కంటే కూడా ఇదే బాగుంటుంది అసలుకి. ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. బయట కొనుక్కొని అట్లా తెచ్చుకునే దానికంటే ఇట్లా ఈజీగా ఇంట్లో చేసుకుంటే మంచిగా తక్కువ బడ్జెట్లో అయిపోయిద్ది, ఫ్రెష్గా ఉంటుంది. మనం మంచి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో యూజ్ చేసుకుంటాం కాబట్టి. ఇక అది చల్లారిన దాకా మా పాపకైతే ఆయిల్ పెట్టి జుట్లు వేస్తున్నాం. ఇదైతే చల్లారింది. దీన్ని అయితే ఒక బాక్స్లో ఒక నిమ్మకాయ పిండుకొని ఒక బాక్స్లో తీసి పెట్టుకోవాలి. ఒక టూ డేస్ దాకా పక్కన తినకుండా పక్కన పెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాతకి అయితే ఊరి మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక టీ పెట్టుకుంటున్నా, సాయంత్రం అయింది కదా. ఒక అల్లం రెండు యాలకులు దంచి టీలో వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇక మనకైతే ఆదివారం వచ్చిందంటే పనులే పనులు, కొంచెం కూడా అసలు రెస్ట్ అనేది ఉండదు. నాకైతే ఉదయం నుండి ఒకటే పని అవుతుందండి. ఫస్ట్లో టిఫిన్ చేసి అంట్లు రుద్దడం, మళ్ళీ వంట చేసి మా వారు పోయిన తర్వాతకి మళ్ళీ ఇవన్నీ స్టార్ట్ చేసిన, మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాతకి మళ్ళీ నైట్ ఇదే. ఇక సండే వచ్చిందంటే తీరికే ఉండదు అసలుకి. మా పెద్ద పాప అయితే టీ తాగదు. నేను మా పాప చిన్న పాప టీ పెట్టుకొని తాగినాము. ఆమె బిస్కెట్ తెచ్చి పెట్టుకుంది. టీ తాగిన తర్వాతకి ఇల్లంతా ఊడ్చుకున్నా. అంతే అండి. మన వీడియోని లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.